హాయ్ గైస్, ఒకవేళ భారతదేశం కనుక Pakistan ఆక్రమిస్తే ఏమవుతుంది, తర్వాత వచ్చే పరిణామాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం రండి. మొదటగా యుద్ధం తర్వాత సైనిక పరిస్థితి ఎలా ఉంటుందో చూద్దాం. Pakistan లో ఉండే ముఖ్యమైన నగరాలు ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ ప్రదేశాలను ఆక్రమించి భారత జెండాను సైనికులు ఎగరవేస్తారు. తర్వాత మిగతా పాక్లో ఉండే న్యూక్లియర్ బేస్లను భారత సైన్యం నాశనం చేస్తుంది. అన్ని టెలికాం, బ్రాడ్కాస్ట్, ఇంటర్నెట్ వ్యవస్థలను భారత్ చేతుల్లోకి వస్తాయి. ఒక్కసారి పాలన చేంజ్ అయిన తర్వాత హింసను ఆపడానికి NCRF national conflict response force బృందాలు నిర్మిస్తారు. రెండో పరిణామం గ్లోబల్ జియోపాలిటిక్స్ లేదా ఇంటర్నేషనల్ డిప్లొమసీ నుంచి వస్తుంది. ముందుగా యునైటెడ్ నేషన్స్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేస్తుంది. కొన్ని దేశాలు దీనిని ఖండిస్తాయి, కానీ భారత్ లొంగదు. మరి కొన్ని దేశాలు భారత్కి మద్దతుగా ఉంటాయి, లైక్ అమెరికా అండ్ రష్యా. ప్రముఖ మీడియా ఛానల్స్ BBC, CNN లాంటివి India బికేమ్ సూపర్ స్టేట్ అనే హెడ్లైన్స్లో వేస్తాయి. మూడవది, పాలనలో ఎలాంటి మార్పులు వస్తాయి? ముందుగా ఉర్దూ భాషకు రక్షణ ఇవ్వబడుతుంది. తరువాత Pakistan కరెన్సీ పూర్తిగా రద్దయి భారత్ రూపాయికి మారుతుంది. పాక్ ఆర్మీకి చెందిన అధికారం మొత్తం రద్దవుతుంది. నాలుగోది, ఇక ఎకానమీ ప్రభావం భారత్ ఇంకా ప్రపంచ స్టేజ్లో ఎలా మార్పులు వస్తాయి? ఒకే దేశంగా మారిన తరువాత భారత్కు వచ్చే లాభాలు ఇవి. ముందుగా Pakistan లో ఉండే నదులపై కంట్రోల్ వస్తుంది. ఇంకా నదుల్లో రీకన్స్ట్రక్షన్ చేస్తుంది. భారత్ వ్యాపార మార్గాలు పెరుగుతాయి. సులభంగా రోడ్డు మీద నుంచే ఎగుమతులు దిగుమతులు పెరుగుతాయి. ఇంకా Pakistan లో ఉండే మైనింగ్, గ్యాస్ ఫీల్డ్స్, ఆయిల్ రిసోర్సెస్ను పూర్తిగా స్వాధీనం చేసుకుంటుంది. ఇంకా ఐదవది, విద్య అండ్ హెల్త్ సెక్టార్స్లో ఎలాంటి మార్పులు వస్తాయి? ముందుగా Ayushman Bharat, digital India, Jeevan mission లాంటివి అమలవుతాయి. స్కూళ్ళు ఇంకా కాలేజీలు భారత్కు అనుకూలంగా మారుతాయి. ఇంకా వీటికి సంబంధించిన నిర్మాణాలు జరుగుతాయి. యువతకు విదేశీ స్కాలర్షిప్, స్టార్టప్ India లో అవకాశం అందించబడుతుంది. ఇక ఆరవది, గ్లోబల్ స్థానాల్లో భారత్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ సంఘటన తరువాత భారతదేశం భూమి మీద ఐదవ పెద్ద దేశం అవుతుంది. సైనికంగా రెండవ స్థానానికి వచ్చే అవకాశం ఉంది. యుఎన్లో వీటో పవర్ డిమాండ్ చేయగలదు. చైనా ఎన్ని ఎత్తుగడలు వేసినా భారతదేశం దానిని తిప్పికొట్టగలదు. చూశారు కదా, భారతదేశం Pakistan పై దాడి చేసి గెలిస్తే ఎలాంటి పరిణామాలు వస్తాయి. అందరికీ తెలిసింది ఏంటంటే భారతదేశం ఎప్పటికీ అలా చేయదు. ఇది కేవలం ఊహకు మాత్రమే పరిమితం. అభివృద్ధి కోసం యుద్ధం ఒక్కటే మార్గం కాదు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? ఈ సీన్ నిజంగా జరిగితే మనం ఎలా స్పందించాలి? కామెంట్స్ రూపంలో తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, క్రోనో వాయిసెస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.